Sagar speech and hearing.
Narsipatnam పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Sagar speech and hearing clinic నర్సీపట్నంలో ప్రారంభించబడింది.
మా ప్రత్యేకతలు: పుట్టుకతో చెవుడు ఉండి మాటలు రాని వారికి పరీక్షలు నిర్వహించి తగు మిషన్లు ఇవ్వబడును. స్పీచ్ థెరపీ ద్వారా మాటలు నేర్పబడును. మందబుద్ధి, M R, Down syndrome, cerebral palsy, autism ఉన్నవారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును. పారాలసిస్ వచ్చి మాటలు కోల్పోయిన వారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును. గొంతు సమస్యలు, బొంగురు పోవటం, ఆడవాళ్లు మగవాళ్లుగా, మగవాళ్లు ఆడవాళ్లులాగా మాట్లాడటం ఉన్నవారికి వాయిస్ థెరపీ ఇవ్వబడును. మా వద్ద అందుబాటులో లభించే మిషనరీస్: వినికిడి మిషన్లు, ear shield, receivers, tips, card batteries, pocket model, behind the ear, చెవి వెనక పెట్టుకునేది, చెవి లోపల అమర్చుకునే మిషన్లు, చెవి అచ్చు తీసుకుని చేయబడును. I T E in the ear, I T C in the canal, C I C complete in the canal. Machineries కొనుగోలుపై డిస్కౌంట్ ఇవ్వబడును.
ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు.
డాక్టర్ ఆర్ఎస్విఎస్ అరుణ గారు, audiologist and speech language pathologist.
గమనిక, మా మెయిన్ బ్రాంచ్ తునిలో కలదు. మా అడ్రస్ హోటల్ కృష్ణా ప్యాలెస్ ఎదురుగా, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర, Narsipatnam.
Cell eight one four double two double four five double two double nine zero eight two six nine six two three. Sagar speech and hearing.
Welcome to M V News. మాకు రోడ్డు సౌకర్యం కల్పించండి మహాప్రభో. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం చెట్టుపల్లి గ్రామంలో కమ్యూనిటీ హాల్ పక్కన ఉన్న బంటు వీధి మరియు క్రింద రోడ్డు వాస్తవ్యులు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రోడ్డు మీద కమ్యూనిటీ హాల్ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో ఏర్పాటు చేసిన పాకలు, షాపులు కారణంగా మా వీధికి రహదారి సౌకర్యం లేకుండా పోయిందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్ కూడా రాలేని దయనీయ స్థితిలో ఉన్నామని అధికారులు స్పందించి రోడ్డు పైన అడ్డంగా నిర్మించిన షాపులకు ఎటువంటి అనుమతులు ఇవ్వరాదని, కమ్యూనిటీ హాల్లో సమావేశాలు నిర్వహించే విధంగా చూడాలని బంటు వీధి మరియు క్రింద వీధిలో నివసిస్తున్న ప్రజలు ఈ రోజు రహదారి సౌకర్యం కల్పించవలసిందిగా పంచాయతీ కార్యదర్శికి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాలుగా మా వీధిలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, అంబులెన్స్ కూడా వచ్చే పరిస్థితి లేదని, వర్షం వచ్చినప్పుడు ఇల్లు అన్ని జలమయం అవుతున్నాయని, సరైన రహదారి లేక నీళ్లు వెళ్లే మార్గం లేక ఇల్లు పాడైపోతున్నాయని అధికారులు ఇప్పటికైనా తగు చర్యలు తీసుకుని మాకు రహదారి సౌకర్యం కల్పించవలసిందిగా అధికారులను కోరామని అన్నారు.
పల్లి గ్రామం అండి. ఇది నర్సీపట్నం మెయిన్ రోడ్డును ఆనుకొని ఉన్న కమ్యూనిటీ హాల్ పక్కనున్న వీధిలో గ్రామస్తులందరూ మేము ఈ రోజున పాతిక సంవత్సరాల నుంచి మా వీధిలోకి వెళ్ళడానికి సరైన రహదారి సౌకర్యం కానీ, అలాగే వర్షపు నీరు ఎలాగెళ్ళాలో కూడా త్రోవలేక లోపల ఉన్న ఇల్లులన్నీ నానా బీభత్సం అయిపోయి ఒక రాత్రిపూట ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఒక అంబులెన్స్ కూడా వచ్చే రహదారి సౌకర్యం కూడా ఏమీ లేకుండా పోయింది. ఒకసారి మనం చూస్తే తెలుస్తుంది, నిర్దాక్షిణ్యంగా దయనీయంగా మారిపోయిన ఈ పరిస్థితిని దయచేసి నాయకులందరూ అర్థం చేసుకొని దీనికి పరిష్కారం ఇవ్వాలని గ్రామస్తులందరం కలిపి ఈరోజు పంచాయత్ సెక్రటరీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాబ్లం మేము ఒక్కరమే కాదు, ఇది ఒక ఇంటి సమస్య కాదు. దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్న కుటుంబ సభ్యులు అందరూ ఆల్మోస్ట్ ముప్పై కుటుంబాలన్నీ దీనివల్ల ఎఫెక్ట్ అవుతున్నాయి. ఏ అర్ధరాత్రి పూట అన్నా సరే ఇక్కడ ఏ- ఏ మీటింగ్ పెట్టాలన్నా కమ్యూనిటీ హాల్ ఉండేది. మీటింగ్ పెట్టాలంటే కా- మీటింగ్ కనిపించే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అలాగే ఈ కింద నుంచి ట్రాక్టర్లు తిరిగేవి. ఈ రోజు ఒక ట్రాక్టర్ కాదు కదా, ఒక బండి కూడా రావాలంటే నానా అవస్థలు పడుతుంది. సో దయచేసి దీన్ని పెద్దలందరూ దృష్టిలో ఉంచుకొని దీన్ని శాశ్వత పరిష్కారం కావాలని కోరుకుంటున్నాం.